ఓయ్ కండ్లకు కాటుక పెడితే కన్యాకుమారిని నా కళ్ళు చూడబోతివి. బొమ్మల నడుమ బొట్టు పెడితే పల్లెతనంగుంటను, నిన్నే ఇడిసి పెట్టను. అవ్వయ్యకు చిన్నదాన్ని శివంగి పిల్లను, చిన్న చూపు చూస్తే నిన్ను నేను ఇడిసి పెట్టను. ఓ పిల్లగా, అరరే ఓ పిల్లగా, అమ్మో ఓ పిల్లగా, వెంకటేష్ చూడకపోతుంటవో కానకపోతుంటవో, నా పిల్లగా వెంకటేష్ చూడకపోతుంటవో కానకపోతుంటవో. ఓయ్ కండ్లకు కాటుక పెడితే కన్యాకుమారిని నా కళ్ళు చూడబోతివి. బొమ్మల నడుమ బొట్టు పెడితే పల్లెతనంగుంటను, నిన్నే ఇడిసి పెట్టను. అవ్వయ్యకు చిన్నదాన్ని శివంగి పిల్లను, చిన్న చూపు చూస్తే నిన్ను నేను ఇడిసి పెట్టను.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే ఆరోగ్యంగా ఉన్నాను. నా వయసు 33 ఇయర్స్. నా నడుము చుట్టుకొలత 7 అడుగులు. ఒక టైలరు టేపుతో నా నడుము కొల్చాడు. అక్షరాల 7 అడుగులు. నన్నందరూ ఓవర్ వెయిట్ సుందరి అంటారు. ఇండియా వాళ్ళైతే గజ సుందరి అంటారు. ఈ వెయిట్తో నేను బాగా పాపులర్ అయ్యా. ఒక ఫోటోగ్రాఫరు నా ఫోటోలు తీసి బాగా పాపులర్ చేశాడు. మీడియా వాళ్ళ దృష్టిలో నేను బాగా పాపులర్ అయ్యా. అనేక దేశాల్లో నా పేరు మోగిపోతుంది.
నా పేరు సారా మెస్సి, చికాగోలో ఉంటాను. ఓ పిలగ వెంకటేశ ఫోక్ సాంగ్ నాకు నచ్చి 2 స్టెప్పులు వేసా. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటా. ఇంకా నా వెయిట్ వచ్చేసి ఆఫ్రికా గజానికి సమంగా ఉంటుంది. ఇక్కడ నా పక్కన ఒక ఫోటో కనిపిస్తుంది చూడండి. నా బ్యాక్ సైడ్ ఎలా ఉందో. అందులో ఒకరు హాయిగా కూర్చోవచ్చు. మా ఇంటికి తలుపులు కూడా ఉండవు. నాకు ప్రత్యేకమైన వాహనం. హాస్పిటల్కి వెళ్ళాలన్నా కూడా కొంచెం కష్టమే. అయినా ఈ వెయిట్ నాకు ఇష్టమే. నన్ను బాగా పాపులర్ చేసింది. మీరందరూ ధ్యానానంద ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎప్పుడు ఇలాగే ఆనందంగా డ్యాన్స్ చేస్తూ ఉంటాను. ఓవర్ వెయిట్ అయిన దగ్గర నుంచి మంచాలు ఇరిగినాయి, కుర్చీలు ఇరిగినాయి, పింగాణీలు కూడా పగిలినాయి. సూపర్ కదూ. ఎవరికి నచ్చకపోయినా నా వెయిట్ నాకు నచ్చుతుంది. సారా మెస్సీనా మజాకా. టొట్టడాయ్. ఇంత వెయిట్ ఉన్నా కూడా ఆనందంగా డ్యాన్స్ చేస్తాను, ఎక్సర్సైజ్ చేస్తాను, ఆరోగ్యంగా కూడా ఉన్నాను. కాకపోతే ఒబేసిటీ డిజార్డర్తో కొంచెం ఇబ్బంది పడుతున్నా. బట్టలు కూడా సపరేట్గా కుట్టించాలి.
నడుము చుట్టుకొలత 7 ఫీట్ అంటే ఇంకా బట్ట ఎంత కావాలనో మీకే తెలిసి ఉంటుంది. ఒకసారి థియేటర్కి వెళ్ళాను. అక్కడ టాయిలెట్ బౌలు పగల కొట్టాను. ఇంకా నాకు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. నేను మీకు నచ్చాననుకుంటాను. కొన్ని ఫొటోసు ఫేస్బుక్లో కూడా పెట్టాను. నెటిజన్స్ లైక్ల మీద లైకులు కొడుతుంటే అబ్బో పెద్ద సరదా. ఇండియన్స్ అందరూ గజ సుందరి అంటున్నారు. నా వెయిట్ నన్ను నేను చూసి చాలా ముచ్చట పడతాను. సారా మెస్సీ మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. I love you ధ్యానానంద. ఓరే ధ్యానానంద, మిందపడ్డాననుకో అప్పడమైపోతావు, జాగ్రత్త.